మీరు ఏ వర్క్ చేస్తారు మ్యామ్? బేబీ కేరింగ్ అండి. రాజు గారు how are you అండి?
మా కాదు.
సబ్స్క్రైబ్ చేశారా అన్న ఛానల్ ని?
కాదు మామ, ఇందాక మీ చెల్లెలు బ్లాక్ చేసింది కదా, మళ్ళీ మెసేజ్ పెట్టింది చూడు. బ్లాక్ ఇప్పుడే ఇప్పుడే చూస్తున్నా చూడు.
నో, నేను యుఎస్ఏ. అవునా? నైస్ టు మీట్ you అండి. అందరూ చూసేవాళ్ళు నా ఛానల్ కూడా విజిట్ చేయండి. నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది. నేను USA. Okay, where are you from ma'am? I'm from Qatar అండి. ఖతార్, ఖతార్. రెడ్డి గారి అబ్బాయి. నో, నేను అనలేదు. ఓ అవునా? అయితే వేరే వాళ్ళు ఏమన్నా మర్చిపోయి ఉంటారు కొంచెం, నాది కోడి బ్రెయిన్ అనమాట. Number drivers how much salary Kuwait? Kuwait అయినా ఖత్తర్ అయినా యాడైనా కూడా 30+ నుంచి స్టార్ట్ అవుతాయండి. మా కాడ 11:54 అయింది. ఓ రమేష్ గారు, India come to USA. Not educated too much అండి, so I can't. Where are you from ma'am? Qatar, Qatar అండి, ఖతార్, ఖతార్. మీరు దుబాయ్ are Kuwait? Qatar రాజు గారు, ఖతార్. ఓకే బాయ్ నందు. ఏం శివ అప్పుడే వెళ్ళిపోతున్నా? ఉండు శివ. ఏంది కట్టి కీటాల Tulasirao. Hi, nice, thank you. Okay అండి. ఓకే రెడ్డి గారు అబ్బాయి గారు సబ్ చేశారా నా ఛానల్ ని? నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది. ప్రాపర్ ఏందండి? కడప, కడప అండి, రామాపురం అని. బేబీ కేరింగ్ యూఎస్ఏలో. అవునా? ఉంటది, but I miss my kid, అందుకని అనేసి ఇండియాలోనే ఉండాలనుకుంటున్నాను. నందు సిస్టర్ గారు సొంతం నా చెల్లెలు, నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను నా చెల్లెలకు, నందు సిస్టర్ కి. Raju bro, thank you so much Khan గారు for your supporting. Too much expenses packages ఉంటాయి. అవునా అండి? తప్పకుండా ఒకవేళ అవసరమైతే ట్రై చేస్తానులేండి. మీ ఛానల్ నేమ్ ఎక్కడ పంపించండి. నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది, ఎవరైనా దాన్ని కామెంట్ రాయండి, మొన్న ట్యాగ్ చేస్తాడు కింద. నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది. హే ఏంటి సమ్ నేను కూడా రామాపురం. అవునా? ఎక్కడండి రామాపురంలో? I'm also Kadapa. Hi అండి, nice to meet you. Ramesh Vidiyala 16th like, thank you. 32 members చూస్తున్నారు. ఒకసారి స్క్రీన్ ని డబుల్ టచ్ చేయండి ఇలాగ అందరూ. మా అన్న ముఖం మీద నా ముఖం మీద ఒకసారి టచ్ చేయండి చూసేవాళ్ళు. Hi ma'am. Hi Prashanth, how you? నేను కూడా అన్న వదినలాగా. అవునా Lakshmi? I'm also Kadapa, but Hyderabad లో జాబ్ చేస్తున్నా. అవునా? Nice to meet you. Where are you from Kadapa?
తెల్లగు
Singi Ranjith Yadav, hi.
హాయ్ రంజిత్ గారు.
మిరియాలగూడ. అవునా అన్న? రమేష్ అన్న హాయ్ హాయ్. మిర్యాలగూడ నుంచి చూస్తున్నారు.
హాయ్ సార్. కువైట్ now good అంట. ఏనా కువైట్ ఇప్పుడు బాగుందా? But settled in Chennai. Oh okay, nice.
Kuwait అయితే ఇప్పుడు కొంచెం బాగుందమ్మా. ఎందుకంటే ఫ్రీడమ్ అనేది బాగా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి సెలవులు అనేది ఇస్తున్నారు. ఇక్కడ ఎక్కువైపోయింది.
Noora don't shout.
కాబట్టి కువైట్‌లో చాలా ఫ్రీడమ్ అనేది బాగుంది. ఇక్కడ పారిపోయే తనాలు
Qatar, Dubai, Kuwait అన్ని ఒకే జాతికి చెందినటియే. ప్రతి ఒక్క చోట అలాగే ఉంటది, డిఫరెన్స్ ఏమి ఉండదు.
Kuwait 3.
Okay bye, see you later. Thank you అండి, thank you so much for coming in my life. All the best your bright future. Okay, sub చేశారా లేదా నా ఛానల్ ని? లేకుంటే ఒకసారి చేసేయాలండి. నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది.
ఫ్రెండ్స్ పక్కన చెల్లెమ్మకు కంపల్సరీ మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆడపిల్ల, కడప ఆడపిల్ల కాబట్టి కంపల్సరీగా
ఖతార్, దుబాయ్, కువైట్. నాకు తెలిసి దుబాయ్ బెటరు. ఎనీ న్యూస్?
ఏదైనా కానీ హ్యాపీగా అక్కడ ఉంటారు.
ఏదైనా కానీ సొంత ఊరు ఉన్నంత హాయిగా ఎక్కడ ఉండలేం కదా. ఎగ్జాక్ట్లీ అండి. మీ ఛానల్ ఎక్కడుంది? యూట్యూబ్ లోనే ఉంటదండి.
మేము
నందు లక్కీస్ లైఫ్ అని ఉంటది. Nandu Lucky's life.
సొంత ఊర్లో ఉంటాము. కానీ మనీతో ప్రాబ్లమ్ అవుతది. ఏం చేస్తాం సొంత ఊరుంటే ఏం చేస్తది? మనీ ఉంటే మన సొంత ఊరే మనకు ముఖ్యం. చాలా హ్యాపీగా ఉంటాం. మనీ లేదు కాబట్టి మనం ఖచ్చితంగా ఇలా పక్క దేశానికి పోయి కూడా ఖచ్చితంగా. మీకు మీ దగ్గరైతే రమేష్ గారు మీ కాడైతే ఉందేమో డబ్బులు కొంచెం మాకు కూడా ఇవ్వండి. మేము కూడా ఇచ్చేసి మీ ఇంటికాడ వెళ్ళిపోతాం. <chuckles> సారీ ఏమనుకోవద్దు.
Hi Nanduji, how are you? I'm fine Nohara, how are you? ఎప్పుడు వస్తారు ఇండియాకి? 5th month లో వస్తానండి.